నోటీస్.
మేము అక్కడికి వెళ్ళమని చెప్పి మీరు చెప్పండి సార్.
నాకు అవసరం లేదు. నువ్వు నోటీస్ నేను ఎక్కడికి వెళ్తాను నీకెందుకే?
అక్కడికి వెళ్తున్నారు, ప్రాబ్లం. అక్కడికి వెళ్తే ప్రాబ్లం.
నేను ఎక్కడికి వెళ్తాను మీకెందుకు?
అక్కడికి వెళ్తే ప్రాబ్లం.
ఆహా, నేను ఎక్కడికి వెళ్తాను నీకెందుకు?
Law and order problem.
Notice ఇవ్వు.
మీరు వెళ్తే ప్రాబ్లం.
నువ్వు నోటీసు. చట్టాన్ని మీరు గౌరవించండి. చట్టాన్ని గౌరవించండి మీరు. చట్టాన్ని అవమానపరచమాకండి మీరు. చట్టాన్ని అవమానపరచమాకండి. అక్కడ పోలీస్ పికెటింగ్ పెట్టి మా వాళ్ళ మీద దాడి చేశారు. అక్కడ బీసీల మీద దాడి చేశారు, యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ మీద. 40-50 మంది గంజాయి తాగి కోడి పందాలు పేకాట్లు వేసుకొని అక్కడికి వచ్చి వాళ్ళ మీద దాడి చేస్తే పికెట్ ఉండుంటే అక్కడ చేయలేదు, ఇక్కడ పోయే వాళ్ళని ఆపుతారు మీరు. డిపార్ట్మెంట్ పరువు తీస్తున్నారండి. యూనిఫామ్ ఎందుకు వేసుకునేది? యూనిఫామ్ని మేము గౌరవిస్తున్నాం, మీరు గౌరవించట్లా. మీరు చట్టపరంగా ఉండండి, మేము గౌరవిస్తాం. మీరు చట్టాన్ని అవమానపరచమాకండి, మేము గౌరవించం. అరే, చట్టం అంటే మీకు విలువ లేకుండా పోయింది. మీరు నోటీస్ ఇవ్వండి. ఎందుకు ఇవ్వాలా నోటీసు? నన్ను ఏం చేయాలో చెప్పండి, నేను గౌరవించుంటా. నేనేం చేయాలో చెప్పండి, గౌరవించుంటా.
మీరు అక్కడికి వెళ్ళమని చెప్పండి సార్.
నేను ఎక్కడికి వెళ్తాను మీకెందుకు చెప్తాను నేను?
ప్రాబ్లం ఉంది.
నోటీసు ఇవ్వు. నోటీసు ఇవ్వు, ఎక్కడికి వెళ్ళకూడదు. నువ్వు నోటీసు వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు నోటీస్ ఇవ్వండి. కాగితం పరంగా, చట్టపరంగా మీరు ఉండండి. అవసరం లేదా? మీరు ఇవ్వాల్సిన అవసరం లేదా? లేదా? అదే చెప్పండి. మీరు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదా? ఆపుతారా?
అవసరమే డాక్టర్ సార్, ప్రివెంటివ్.
కాదు, ప్రివెంటివ్ గా నోటీస్ ఏది? నోటీసు ఎక్కడికి వెళ్ళకూడదు నోటీసు?
సార్.
ఎక్కడుంది? పెట్టండి. దాని ప్రకారంగానే ఇవ్వండి. దాని ప్రకారంగానే ఇవ్వండి.
దాని ప్రకారం డ్యూటీ చేస్తున్నాం సార్.
మీరు డ్యూటీ చేస్తున్నారు.
అవును సార్.
మీరు డ్యూటీ నా చేస్తుంది. దుర్మార్గం చేస్తున్నారు. అక్కడ దోపిడీ చేశారు. అక్కడ ఇంటి మీద పడి, వాళ్ళ ఇళ్ల మీద పడి దోపిడీ చేశారు. వాళ్ళని కదా ఆపాలా? ఆ ఇళ్ళకి రాని వాళ్ళని కదా తీసుకురావాలా? దాడి చేసిన వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ లేదు. ఎవరిని ఆపుతారు ఇక్కడ? అవి కదా చేయాలా డిపార్ట్మెంట్. కోడి పందాల పేకాట్లకి అమ్మాయిలను తీసుకొచ్చి డాన్స్ చేసి ఉండే చోట్లగా ఈ బ్రహ్మాండంగా తిరిగారు నేను 4 రోజుల నుంచి. ఇది కదా ఆపాల్సింది. ఎక్కడికో పోయే వాళ్ళని పెళ్ళిళ్ళకే లేకపోతే ఎక్కడికో పోయే వాళ్ళని ఆపేసి ఆడకు పోకూడదు, ఏడకు పోకూడదు. డిపార్ట్మెంట్ పరువు తీస్తున్నారు కదా.